కాదు, ఇదేదో విన్నా నేను, రియల్ సైకో అంటున్నారేంటి వాళ్ళు?
వాళ్ళు ఎలా పిలిచినా హ్యాపీ. అందరికీ నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Thanks for coming. ఒక ఐదు రోజులుగా నిద్రపోలేదు, కొద్దిగా డల్గా ఉన్నా, ఏమనుకోవద్దు, I'm extremely sorry. But రిలీజ్కి దగ్గర ద- దగ్గరకు వచ్చే కొద్దీ వన్ థింగ్ I realised, చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. ఎందుకంటే వెంకీ సార్ సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం నాకు రావడం, నేను అంటే ఇన్ని రోజులు నేను పెద్ద దాన్ని అంత దాని గురించి ఆలోచించలేదు. కానీ ఈ ట్రైలర్ చూడడం, మీ అందరి మధ్యలో కూర్చోవడం, కూర్చొని చూస్తున్నప్పుడు ఈ సెలబ్రేషన్ చూస్తుంటే suddenly it is hitting me very hard. అంటే సార్ ఇంత పెద్ద విషయం చేస్తే నా లాస్ట్ వన్ ఇయర్లో అనిపిస్తుంది. సార్ వన్స్ అగైన్ మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, నన్ను నమ్మినందుకు thank you. ఇంకో విషయం ఏంటంటే, ట్రైలర్ చూసారు కదా, నచ్చింది అందరికీ first? Yeah, super super. So నేను కథ చెప్పేశా, ఓకే. ఇంత ధైర్యంగా కథ చెప్పేశానంటే ఇంకా లోపల ఎంత ఉందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా, ఓకే. సో లోపల అన్ఫోల్డ్, సినిమా లోపల అన్ఫోల్డ్ అయ్యే డ్రామా అవ్వచ్చు, ద- ఈ మొత్తం ప్రాజెక్ట్లో నాకు నన్ను ఇన్స్పైర్ చేసి నన్ను ఒక ఎక్స్ట్రా మైల్ పుష్ చేయాలని ఇన్స్పైర్ చేసింది only reason is you sir. నా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్లో లిటరలీ ప్రాణం పెట్టి పనిచేసా. నాకు ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ లేదు నాలో. నా నాకు వచ్చిన ప్రతి షాట్ వాడేసాను, నాకు వచ్చిన ప్ర నాకు వచ్చిన ప్రతి కెమెరా మూమెంట్ నేను సార్ మీద వాడేసా. ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ నాలో లేదు. So what you're going to see here is is going to my going to be my best film is what I truly believe. So చూడండి, జాన్ థర్టీన్త్ వెళ్ళండి, వెళ్ళి uh, uh, వెళ్ళి చూ వెళ్ళి చూడండి. One I always had this, నాకు ఇంగ్లీష్లో ఈక్వలైజర్, టేకన్ ఇలాంటి ఫిలిమ్స్ అంతా చూసినప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న హీరోస్ మన తెలుగులో ఒక యంగ్ ఫిల్మ్ మేకర్తో కొ కొలాబరేట్ అయ్యి ఒక ఒక కికాస్ మాస్ ఫిలిం వస్తే రియలిస్టిక్గా, you know మీరందరూ ఒక ఒక యంగర్ లాట్ కూడా చాలా గట్టిగా ఎంజాయ్ చేసే ఫిలిం వస్తే ఎంత బాగుంటుంది అని అనుకున్న టైంలో సార్ నాకు పిలిచి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. So this is the time for our younger population. ఎప్పుడు అడుగుతూ ఉంటాం, మనం అందరూ అడుగుతూ ఉంటాం ఎప్పుడు ఒక ఒక అలాంటి సినిమా ఒకటి మన సీనియర్ హీరోలు ఎవరన్నా చేస్తే ఎంత బాగుంటుంది అనుకుంటాం కదా. ఆయన ప్రాణం పెట్టి చేశారు. వెళ్ళండి, వెళ్ళి సినిమా థియేటర్కి వెళ్ళి చూసి వెంకీ సార్ని సెలబ్రేట్ చేసుకోండి. Celebrate seventy five films. This is the this is the landmark film that I got to direct, and I thank Venkat sir for giving me the opportunity sir. నన్ను నమ్మి ఇంత పెద్ద సినిమా తీశారు. Thank you so much. And all my technicians and actors. నేను కొద్దిగా ప్రీ రిలీజ్ టైం కల్లా కొద్దిగా కొద్దిగా స్లీప్ రికవరీ అయ్యి I will be little more active. I will talk about all my technicians and actors there. But అన్న thank you so much అన్న, సీను అన్న for coming. And Chaitanya, one of my favourite actors. Short ఒక చిన్న షార్ట్ ఫిలిం చూసి నేను టక్మన్ నాకు హిట్లో ఈ అబ్బాయి విలన్గా చేస్తే బాగుంటుందని పికప్ చేశాను. He's an extremely talented actor. He he needs all your blessings.
So you'll go a long way, Chaitanya. All the best, all the best to to you. And yes, please go watch the film. January thirteenth వస్తుంది. పండగ సినిమానా, పండగ సినిమా కాదా, పండగ పండగ సినిమానా అని అడుగుతూ ఉన్నారు. పండగ సినిమా, నాన్ పండగ సినిమా ఉండదు. వెంకీ మామ వస్తేనే పండగ మనకి అది. ఆ, వెళ్తాం, సెలబ్రేట్ చేసుకుంటాం. నా తల సో ఫుల్లీ మీరు ట్రైలర్ చూస్తే అర్థమైంది కదా, fully packed with emotions and actions. మీకు పండగకి హ్యాపీగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. ఇంత పెద్ద కాస్టింగ్ ఉంది సినిమాలో, ఎటు ఎటు చూసినా పెద్ద యాక్టర్లే కనిపిస్తారు మీకు. వెళ్ళండి, వెళ్ళి హ్యాపీగా ఫిలిం ఎంజాయ్ చేయండి, చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you so much guys, thank you. Yeah.
Thank you Sailesh.